దేవుని సన్నిధి అనే వాగ్దానం. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం నాకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండం 28:15. మన నోట నుండి అనాలోచితంగా వల్లించబడే అత్యంత సాధారణమైన ప్రార్థనలో ఒకటి, దేవా మీ సన్నిధిని తోడుగా ఉంచండి అనే ప్రార్థన. ఆ ప్రార్థనలో మనల్ని కానీ లేదా దేవుని ప్రత్యేకమైన సన్నిధి సామీప్యత అవసరమైన వ్యక్తుల పేర్లు కానీ ప్రస్తావించడం జరుగుతుంది. దేవుని సన్నిధిని గూర్చిన వాగ్దానం ఆయన వాక్యంలో ఎక్కడ చూసినా కనిపిస్తుండగా మనం ఈ ప్రార్థన ఎందుకు చేస్తాం? దేవుని సన్నిధి తన ప్రజలతో ఉందన్న వాస్తవాన్ని ప్రకటించే లేఖనాల్లోని అనేక వాగ్దానాలలో ఆదికాండం 28:18 ఒకటి. జీవితానికి అవసరమైన గొప్ప వనరు దేవునికి చెందిన వారితో వారిలో ఉండే దేవుని సన్నిధి. దేవుడు తన వారిలో నివాసం ఉండటం కంటే వారికి అతి సమీపంగా ఉండగలిగే మార్గం మరొకటి లేదు. క్రీస్తు శిష్యులకు శాశ్వతమైన వ్యక్తిగత ఆస్తిగా ఉండే పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానం చేయకమునుపు ఎంతో కాలం క్రితమే దేవుడు తన ప్రజలతో నివాసం ఉండుట గురించి, జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ తమతో నివాసం ఉండటానికి దేవుడు నిర్ణయించుకున్నాడని ప్రతి తరంలోని విశ్వాసులకు గుర్తు చేస్తూ పాత నిబంధనలో ఎన్నోసార్లు పునరుద్ఘాటించబడింది. ఈ విషయాన్ని సంక్షిప్తంగా వివరిస్తూ, నేను నిన్ను విడువను, ఎన్నడనూ ఎడబాయను అని దేవుడు చెప్పినట్టుగా హెబ్రీ గ్రంథకర్త 13వ అధ్యాయం 5వ వచనంలో పేర్కొంటున్నాడు. ఈ సత్యాన్ని తెలియజేయడం కోసం గ్రంథకర్త మూల భాషలో అత్యంత బలమైన విలోమ శబ్దాన్ని ఉపయోగించాడు. దేవుని సన్నిధి మనతో ఉంది అనడానికి గుర్తుగా మనం ఏదైనా భౌతికపరమైన రుజువు కావాలని కోరుకుంటున్నామా? దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చుతాడని చూపడానికి ఏదైనా గొప్ప సూచక్రియను చూడాలనుకుంటున్నామా? లేక వదులుకోవడానికి కష్టంగా ఉన్న ఒక అలవాటులో చిక్కుకుపోయామా? దేవా, మీ సన్నిధిని తోడుగా ఉంచండి అని ప్రార్థించడం మన రక్షణలో అత్యంత కీలకమైన సత్యాన్ని అపనమ్మికతో చేసే అభ్యాసం అవుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి జన్మించిన మనం ఎన్నోసార్లు ఆయన వాగ్దానం గురించి చదువుకునే వాళ్ళంగా దేవుడు మనలో నివాసముంటున్నాడా లేదా అని ఎన్నడూ సందేహించకూడదు.
ఈ వాస్తవాన్ని ప్రకటించే ఎన్నో లేఖన భాగాల జాబితాను మనం తయారు చేసినప్పటికీ, విశ్వాసులమైన మనకు దేవుడి విషయాన్ని ఒకటికంటే ఎక్కువసార్లు చెప్పనవసరం లేదు. నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడయుందును అని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. అయినప్పటికీ పరిశుద్ధాత్మ ద్వారా కొత్తగా క్రైస్తవుడైన ఒక వ్యక్తిలో మోషే కన్నా యెహోషువ కన్నా ఎంతో సంపూర్ణమైన దేవుని సన్నిధి వ్యక్తీకరించబడుతుంది. దేవుడు తన బిడ్డల్లో ప్రతి ఒక్కరికి ఇచ్చిన దానికి మించి విశ్వాసులముగా మనం దేవునిని అధికంగా కలిగి ఉండలేం. తండ్రి, మీ కుమారుడైన క్రీస్తు ద్వారా నాలో నివాసం ఉండుట వలన మీ సమస్తాన్ని మీరు నాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ సత్యాన్ని నేను ఎల్లప్పుడూ నమ్మడం లేదని, అనాలోచితంగానే నాతో ఉండుమని నీకు ప్రార్థన చేస్తుంటానని ఒప్పుకుంటున్నాను. నా నుండి నీవు ఎన్నడూ తీసివేయని నీ సన్నిధి ఆనందంలో నేను ప్రతిరోజు జీవించాలన్నదే నా కోరిక.